నీకు ఎవరైనా పెద్ద శత్రువు ఎవరైనా ఉండారంటే ఫ్రెండ్స్, అది ఫస్ట్ నువ్వే ఫ్రెండ్స్. ఎందుకు ఇలా అంటున్నానంటే, మనం ఎప్పుడే కానీ మనం ఎదగాలనుకున్నప్పుడు మన వల్ల ఏది అవ్వడం లేదు బ్రో, నేను అసలు బ్రతికే
నేను ఉండి ఫాయిదా లేదు, అసలు నేను ఏం చేసినా నేను అన్ని దాంట్లో ఫెయిల్ అవుతున్నా, అసలు ఏంది బ్రో నా పరిస్థితి ఇలా అవుతుంది అని కానీ మీకు ఏమైనా అనిపిస్తుంటే ఫ్రెండ్స్, మీరు తప్పకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక చిన్న స్టోరీ చెప్తా ఫ్రెండ్స్. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే ఫ్రెండ్స్, మెయిన్ వచ్చేసి నాకు ర్యాండమ్గా ఒక థాట్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్ ఒకరోజు నైట్. అదేంటంటే, you are everything, you just need to discover it. ఈ థాట్లో, ఈ కొటేషన్లో నాకేమర్థమైందంటే ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీ మన దగ్గర అన్ని స్కిల్స్, మనం ఏమే కానీ మనం ఏదైతే నేర్చుకోవాలి ఏది లేదో మన డిఎన్ఏలో ఆల్రెడీ టాలెంటే కానీ అన్నీ ఆల్రెడీ ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. జస్ట్ మనం దాన్ని గుర్తించలేకపోతున్నాం. అందుకనే మనం వేస్ట్, మన లైఫ్లో ఏది సాధిస్తలేము, మనం ఇలాగే ఏదేదో మనం మనకి మనమే సెల్ఫ్ టాక్ ఇచ్చుకొని మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్, వేరే వాళ్ళతో ఎక్కువ కంపేర్ చేసుకొని అలా ఇలా అని. సో మన లైఫ్లో మనం ఎదగాలంటే ఫస్ట్ మనతో మనమే మనం పోటీ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం ఎదగగలము. ఎప్పుడే కానీ మన నిన్నటిని ఈ రోజు నుంచి మనం కంపేర్ చేసుకోవాలి, అంతేగాని ఎదిగిన వాళ్ళని చూసి ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. అదే మనం చేసే ఫస్ట్ మిస్టేక్. సో మనం ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్ మన స్టోరీ ఏంటంటే దీని గురించి ఇలా చెప్తా ఫ్రెండ్స్. ఎందుకని మనం చాలా విషయాల్లో ఫెయిల్ అవుతున్నాం, ఎందుకు, దానికి మెయిన్ reason ఏంటి అనే దాని గురించి చెప్తా ఫ్రెండ్స్. దాన్ని వచ్చేసి డైరెక్ట్గా చెప్తే అంతగానో ఫీల్ ఉండదు. సో అందుకని ఒక చిన్న స్టోరీగా మార్చి చెప్తున్నా ఫ్రెండ్స్. ఒక ఊర్లో ఫ్రెండ్స్, ఆ ఊరు చుట్టూ పెద్ద పెద్ద కొండలు, హిల్స్ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, గుట్టలు ఉంటాయి. సో ఆ ఊర్లో వచ్చేసి ఒక ఔరవ్ అనే ఒక పిల్లగాడు ఉంటాడు ఫ్రెండ్స్. ఆ పిల్లగాడు స్కూల్కి వెళ్తుంటాడు. ఆ పిల్లగాడు తన స్కూల్లో కూడా అంత స్మార్ట్ కాదు, ఏదో లేదప్ప రన్నింగ్లో కూడా స్పీడ్ ఉన్నాడంటే అందుట్లో కూడా లేడు. ఒక సింగర్ అవుతాడేమో అనుకుంటే కూడా అందుట్లో కూడా లేడు. కానీ ఆ పిల్లగాడు ఏమిట్లో కూడా స్పెషల్గా అనేది ఏదో ఒక టాలెంట్, స్కిల్ అనేది కొందరు కొందరు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, అలా పిల్లగానికి అసలు ఏది లేదు ఫ్రెండ్స్. అసలు ఏమిట్లో కూడా అన్ని దాంట్లో వాడు సున్నానే, జీరోనే. సో ఒకరోజు ఏం చేస్తాడంటే ఆ పిల్లగాడు వాళ్ళ టీచర్కి అడుగుతాడు, మేడం ఒకవేళ నేను మొత్తం లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటే ఎలా, నేను ఏ దాంట్లో కూడా స్పెషల్గా లేను కదా అని అడుగుతాడు ఫ్రెండ్స్. అప్పుడు ఆ టీచర్ వానంక చూసి రిప్లై ఏమి ఇస్తుందంటే, రిప్లై ఏమి ఇస్తుంది అంటే, నువ్వు నీ దగ్గర ఆల్రెడీ ఏదైతే నీ గుండె లోపల ఉంది కదా, ఆల్రెడీ నీ దగ్గర కోహినూరు డైమండ్ పెద్ద ఖజానానే ఉంది, ఆల్రెడీ బంగారమే ఉంది పెద్ద. కానీ అది నువ్వు అన్ని సైడ్ నువ్వు ఎక్కడికెక్కడికి వెళ్తున్నావు దాన్ని మొత్తం మోసుకొని వెళ్తున్నావు, కానీ నువ్వు దాన్ని ఎప్పుడు ఓపెన్ అనేది చేయలేదు అని వానికి రిప్లై ఇస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు వాడు వెళ్తాడు, నైట్ వెళ్ళి పడుకునేటప్పుడు వానికి గుర్తుకొస్తుంది, అసలు మేడం ఎందుకని ఇలా అన్నది మా టీచరు అని. జస్ట్ దాని గురించి వెళ్ళి థింక్ చేసుకుంటా వానికి ఒకటి వాడు ఏం తెలుసుకుంటాడంటే దానివల్ల ఓకే మేడం ఇలా చెప్పింది కదా సరే ట్రై చేద్దామని వాడు కొన్ని స్టార్టింగ్లో పెయింటింగ్ అనేది ట్రై చేస్తాడు ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత వానికి ఏం అర్థమవుతుంది అంటే, పెయింటింగ్ ట్రై చేసిన తర్వాత ఓకే ఇది కొద్దిగా ఫన్నీగా ఉంది పర్లేదు, కానీ ఇది మనకి సెట్ అయ్యేది కాదని వదిలేస్తాడు ఫ్రెండ్స్. తర్వాత వాడు ఏం ట్రై చేస్తాడంటే పెయింటింగ్ ట్రై చేసిన తర్వాత మ్యూజిక్ ట్రై చేస్తాడు ఫ్రెండ్స్. మ్యూజిక్ కాదు, ఫుట్బాల్ ట్రై చేస్తాడు. ఫుట్బాల్ ట్రై చేసినా కూడా అందులో కూడా సేమ్ ఇది గేమ్ అంతగానం బ్యాడ్ ఏం కాదు, ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది కానీ అంత ఇది లేదు అని మళ్ళీ ఫుట్బాల్ని కూడా ట్రై చేసి వదిలేస్తాడు ఫ్రెండ్స్. అది అవ్వంగానే ఇంకా మ్యూజిక్ ట్రై చేస్తాడు. మ్యూజిక్లో కూడా తనకి నచ్చుతుంది, ఆ పిల్లగానికి నచ్చుతుంది అది. అయినప్పటికి కూడా అంతగానం వాడు ఫీల్ అవ్వడలే, లోపల నుంచి ఫీల్ అవ్వడలే, ఇది మనకే నేనే చేయాలని అలా అనిపిస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లగాడు ఒకరోజు వాక్ చేస్తుండగా ఒక పెద్ద ఫారెస్ట్లో అడవిలో వాక్ చేస్తుండగా, ఎందుకంటే వాళ్ళ ఊరు పెద్ద పెద్ద కొండల మధ్యలో ఉంటుంది కదా వాళ్ళ ఏదైతే టౌన్ ఉందో, అందుకని ఒక అడవిలో వాక్ చేసేటప్పుడు ఒక ఫారెస్ట్లో ఆ పిల్లగాడు ఏం చేస్తాడు, ఏం చూస్తాడంటే ఒక చిన్న బర్డ్, ఒక పిట్ట సిక్కపడ్డది చూస్తాడు ఫ్రెండ్స్. ట్రాప్ అయిన ఉంటుంది. అప్పుడు ఆ పిల్లగాడు ఉరుకుతూ ఉరుకుతూ వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళి దాన్ని ఏదో సిక్కబడి ఉంటుంది కదా ట్రాప్ అయిన ఆ బర్డ్ ఏమైనా ఉంటుంది పిట్టని బయటికి మెల్లగా తీసి అది ఎగిరేంత వరకు దాన్ని స్మూత్గా ఫ్రెండ్స్ చేలలో పట్టుకొని స్మూత్గా అది ఎగిరేంతసేపు దాన్ని పట్టుకుంటాడు ఫ్రెండ్స్. దాన్ని మంచిగా పట్టుకొని అది ఎగిరిపోతుంది. ఆ పిల్లగాడు ఫస్ట్ టైం ఆ పిల్లగాడు ఏదైతే దాంట్లో అయితే ట్రై చేసి ఉంటాడో, ట్రై చేసి పెయింటింగ్ ట్రై చేశాడు, మ్యూజిక్ ట్రై చేసిండు, ఫుట్బాల్ ట్రై చేసిండు కదా ఫ్రెండ్స్, అది ఏమి దాంట్లో కలగని ఏదో ఒక ఫీలింగ్ స్పెషల్గా ఆ పిల్లగానికి ఇలా చేసిన ఇమీడియట్గా హెల్ప్, అది ఏదో స్పెషల్ ఫీలింగ్ అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. అది ఏందని ఆ పిల్లగాడు కూడా అంటే ఆ పిల్లగాడు కూడా చాలా ట్రై చేశాడు కానీ అది ఎప్పుడు అలాంటి ఫీలింగ్ రాలేదు. ఆ స్పెషల్ దానికైనా పెద్ద ఫీలింగ్ అనేది ఆ పిల్లగానికి కలుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు ఆ పిల్లగాడు ఆ రోజు నైట్ వెళ్ళి తన డైరీలో రాసుకుంటాడు ఫ్రెండ్స్. ఏంటంటే అసలు నేను ఈరోజు మంచి ఏదైనా మంచిగా ఏది ట్రై చేయాలని అనుకోలేదు, కానీ నా మనసులో ఏదో ఒక మాట వచ్చింది, వెళ్ళి దాన్ని అంతే కాపాడిన.
వెళ్ళి దాన్ని ఇది ఏంటంటారు ఫ్రెండ్స్, వెళ్ళి దాన్ని వెళ్ళి కాపాడిన అంతే అని. అంటే నేను ఏమిట్లో కూడా మంచిగా ఉండాలి అంటే ఏది ట్రై చేయాలని అనుకోలేదు. జస్ట్ నా మనసులో మాట విని జస్ట్ వెళ్ళి కాపాడిన. అయినా కూడా నాకు ఇంత మంచి ఫీలింగ్ అని అనిపించింది. అది ఎలా అనిపించింది, ఆ ఫీలింగ్ ఎలా ఉందంటే అసలు నేను ఏ దాంట్లో స్పెషల్ అని అనిపించలేదు. అయినా కూడా నేను దానికి మించి ఏదో ఒక ఫీలింగ్ కలుగుతుంది, అది ఏంటి అని ఆలోచించుకుంటా అయింది ఫ్రెండ్స్. కొన్ని ఏళ్ళు అయిన తర్వాత తన ఖజానా ఏదైతే కోహినూరు డైమండ్ వాళ్ళ టీచరుని గుండెలో ఉందని చెప్పి ఉంటుంది కదా, అది తెలుసుకుంటాడు ఫ్రెండ్స్. అది ఏంది అంటే తనని తనే డిఫైన్ చేసుకుంటాడు. అది ఏంది అంటే నేను ఎప్పుడే కానీ ఇది నా టాలెంట్ కాదు, నేను వేరే వాళ్ళకి ఎప్పుడే కానీ హెల్ప్ చేస్తాను, వాళ్ళ డిస్కవరీ వాళ్ళ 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 లైఫ్ని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడానికి, వాళ్ళ ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తాను తనని తాను గుర్తించుకున్నాడు ఫ్రెండ్స్. నాలో ఉన్న ఖజానా కోహినూరు డైమండ్ ఇదని తనను తాను తెలుసుకుంటాడు. సో అలా తెలుసుకొని ఒక మెంటర్, ఒక టీచర్గా, ఒక మంచి మెంటర్గా అని తయారవుతాడు ఫ్రెండ్స్. ఎప్పుడే కానీ అతను ఇప్పుడు ఒక టీచర్ కదా, పిల్లగాడు ఇప్పుడు ఒక టీచర్. ఎప్పుడే కానీ అతని దగ్గరికి వచ్చి, ఆ పిల్లగాని దగ్గరికి, పెద్దోడు అయ్యిండు ఇప్పుడు, అతని దగ్గరకు వచ్చి ఎవరైనా వచ్చి అడిగితే, సార్ నేను అసలు ఏమిట్లో కూడా స్పెషల్గా లేను, అసలు నేను వేస్ట్ సార్ అని ఎవరైనా అన్నప్పుడు అతన్ని ఒకటి ఒకటి చెప్తాడు ఫ్రెండ్స్. ఏంటంటే you are everything, you just need to discover it అని. ఇది ఎందుకు చెప్పాను ఇంతే ఫ్రెండ్స్ స్టోరీ. ఇది ఎందుకు చెప్పాను మీకు స్టోరీ అంటే, మన దగ్గర ఆల్రెడీ కాన్ఫిడెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, మన దగ్గర ఆల్రెడీ గుండె ధైర్యం ఉంటుంది, మనం ఏవేవి తెలియదు మన దగ్గర ఆల్రెడీ అన్నీ మన డిఎన్ఎల్ అనేది ధైర్యంతో సహా అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. కానీ మనం జస్ట్ డిస్కవర్ చేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఏంటంటే జస్ట్ క్వశ్చనింగ్, ఒక సీడ్, ఒక మనం నెత్తిలో అనేది ఒక సీడ్ అనేది వేస్తే చాలు ఫ్రెండ్స్, అది ఆటోమేటిక్గా డెవలప్ అనేది అవుతుంది. మనకు ఒక క్యూరియాసిటీ ఉందంటే చాలు, మనం ఎలా అయినా సరే ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం ఇంతే. నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఒక మంచి స్టోరీ అనేది చెప్తా ఫ్రెండ్స్, మన లైఫ్లో రిలేటెడ్ అయ్యేది. Okay friends, bye.